ఎక్కడ ఉంటారు?
ఇబ్రహీంపట్నం.
ఇబ్రహీంపట్నం. ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన? ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా బాగుందండి.
ఏ రకంగా బాగుంది?
ఏ రకంగా బాగుందంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా మార్పులు అనేది ఇప్పుడు జనాల్లో కనిపిస్తున్నాయి, కుటుంబాల్లో కనిపిస్తున్నాయి, రాష్ట్రంలో కనిపిస్తుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అని మీకు మళ్ళీ అధికారం ఇవ్వాలంటున్నారు కదా?
అతను ఏం చేశాడని వాళ్ళ ఆయన అధికారం కోసం ప్రాకులాడుతున్నాడు. పోనీ అతను ఏం చేశాడు అది చెప్పమనండి ఫస్ట్. అతను ఏం చేశాడో చెప్పి ఇవాళ ఓట్లు అడగమనండి. మేము దమ్ముగా మా ముఖ్యమంత్రి గారు మేము ఇది చేసాం, పలానా చేసాం కాబట్టి మేము ఓట్లు అడుగుతున్నాం అని చెప్పేసి ఆయన దమ్ముగా వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి తిరుగుతున్నాం అన్నాడు. మా మా దమ్ము ధైర్యం మాకుంది కాబట్టి మేము జనాల్లో కూడా మేము ధైర్యంగా అడుగుతున్నాము. ఓట్లు అడిగే హక్కు కూడా మాకుంది, మా ప్రభుత్వానికి ఉంది, మా పార్టీకి ఉంది.
పిఠాపురంలో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, Pawan Kalyan గారు చేస్తున్నారు. అటువైపు ఇంకొక జనసేనలో పార్టీలో పనిచేసినట్టు ఒక ట్రాన్స్జెండర్ తమన్నా సింహాద్రి అని విన్నారా?
అవును.
ఆమె పోటీ చేస్తుంది, Pawan Kalyan పై పోటీ చేస్తుంది. అంటే Pawan Kalyan గెలుస్తున్నా అని చెప్పినందుకు ఆమె పోటీ చేస్తుంది. దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
ఆయన స్థాయి ఎంతవరకు దిగజారిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి Pawan Kalyan.
అంతే అంటారా?
అతని మీద ఎవరైతే పోటీ చేస్తున్నారో అతని స్థాయి ఏంటనేది వాళ్ళు అతను తనకు తానుగా బయటకు వచ్చి ఊకదంపుడు మాటలు మాట్లాడే ఇది అతను చూసుకుంటున్నాడు కాబట్టి, అతను ఏదో విర్రవీగుతున్నాడు కాబట్టి తన మీద పోటీ చేసే అభ్యర్థిని చూసుకొని వాళ్ళు తన స్థాయి ఏంటనేది గుర్తు అతను తెలుసుకోవాలి.
Nara Lokesh పరిస్థితి ఏంటంటే గెలుస్తారంటారా ఈసారి మంగళగిరిలో? మరి
Nara Lokesh Nara Lokesh మీద కూడా మా జగన్మోహన్ రెడ్డికి ఒక లేడీస్ని పెట్టారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళ అర్థం చేసుకొని వాళ్ళు వెళ్ళాలి. పోనీ అతను చెప్పమనండి, అతను గవర్నమెంట్ వస్తే అతను ఏం చెప్తాడు, ఏం చేస్తాడని చెప్పేసి చెప్పమని చెప్పండి. అంతకుముందు చేసిన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. ఆరు వందల హామీలు ఇచ్చారు వాళ్ళ నాన్న, అవి నెరవేర్చలేదు. మళ్ళీ కొత్తగా ఇవాళ ఆరు గ్యారంటీలు అంటున్నారు. దీంట్లో ఎంతవరకు నెరవేరుస్తారు? ఇవన్నీ ఇస్తున్నా
మొత్తానికి రాష్ట్ర మొత్తానికి రాష్ట్రంలో ఎన్ని సీట్లతో YCP ప్రభంజనం సృష్టించబోతుంది?
మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై టార్గెట్ పెట్టుకున్నాము. దానిలోంచి మాకు ప్రజలు ఎంతవరకు మమ్మల్ని ఆశీర్వదిస్తారో అంతవరకు మేము తీసుకుంటాం.
Right
government అయితే కంపల్సరీగా మేము ఫామ్ చేస్తున్నాం, దాంట్లో సమస్య లేదు.
right thank you అన్న. ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
బాగానే ఉంది మాకు.
బాగుందా? మీ మైనారిటీ సామాజిక వర్గాన్ని బాగానే చేస్తుందా మరి? వస్తున్నాయా పథకాలు?
వచ్చినాయి మాకు అన్ని పథకాలు వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి?
చేయూత వచ్చింది, అమ్మఒడి వచ్చింది, నాకు రైతు భరోసా వస్తుంది, పథకాలు నా అన్ని పథకాలు వచ్చినాయి.
అంత బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది.
సుమారుగా ఎంత లబ్ధి పొందింటారు అమౌంట్ పరంగా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం?
మాకు లక్ష రూపాయల పైన వచ్చింది మాకు.
రూపాయల పైన. ఈ ఆళ్ళ రామకృష్ణ గారి పనితీరు ఎలా ఉంటుంది?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే చేశారు.
బాగానే ఉందా? ఇప్పుడు Nara Lokesh లావణ్య ఇద్దరు పోటీ చేస్తారు కదా, మరి ఎవరు గెలవచ్చు?
మురుగుడు రావాలనే గెలుస్తుంది.
తెలుసా మీకు లావణ్య తెలుసా?
తెలుసు.
ఎవరు వస్తుందా?
ఎప్పుడన్నా ఇక్కడ?
మొన్న కూడా వచ్చిపోయిందిగా, మొన్న వచ్చిపోయి వెళ్ళారు. ఈ మధ్య ఒకసారి వచ్చి వెళ్ళారు.
వచ్చేసారు, బాగానే ఉంటుంది మంచిగా.
బాగానే ఉంది.
అంటే వాళ్ళది రాజకీయ చరిత్ర ఉన్న ఫ్యామిలీ కదా, మళ్ళీ గెలిచే అవకాశం.
ఉంది తెలుసుగా మాకు.
ఎవరు?
మురుగుడు హనుమంతరావు కోడలు, వాళ్ళ అమ్మాయేమో ఆయన ఆమె పేరు ఏంటి, కమల, కాండ్రు కమల.
కమల.
ఆమె చేసింది కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేగా, హనుమంతరావు గారు కూడా చేశారు ఎమ్మెల్యేగా, తెలుసు నాకు.
ఇప్పుడు ఈ ఈ ప్రాంతాలన్నీ కొండ ప్రాంతాలు కదా, అప్పుడు జేసీబీలు పెట్టి తీసేస్తాం అది ఇది అని అంటే
ఇక్కడ ఇక్కడి నుంచే బిగించేసింది జేసీబీ ఆ మూల నుంచి Telugu Desham ప్రభుత్వంలో. అది ఆయన ఆళ్ళ రామకృష్ణ గారు ఆపారు.
అవునా, నిజమేనా?
ఆప్ చేసి నిజమే, ఇది నిజమే, ఇంటింటికి ఆపేసి ఇంటింటికి స్టే ఆర్డర్ తెచ్చారు వాళ్ళు. ఆళ్ళ రామకృష్ణ గారు ఆయనే పెట్టుకున్నాడు, ఎవరు ఇవ్వాల.
పైసలు ఎవరు పెట్టుకున్నారు దానికి?
ఎక్కువ ఖర్చు పెట్టి కుర్రాలను పెట్టి రాపిచ్చి అంతా బాగానే చేశాడు ఆయన.
బాగుంది మొత్తానికి అయితే, వాళ్ళు వస్తే బాగుంది.
బ్రహ్మాండంగా ఉంది.
ఎన్ని సీట్లు గెలవచ్చు బాబాయ్ సుమారుగా రాష్ట్రంలో?
నూట ముప్పై నూట ఇరవై దాకా వస్తాయి, వాళ్ళు చెప్పుకున్న దానికంటే రావు, అంత వస్తాయి గ్యారెంటీగా.
అధికారంలోకి అయితే వస్తారంట?
నెక్స్ట్ ముఖ్యమంత్రి జగన్ గారే, మాట్లాడే పనే లేదు అస్సలు.
నో డౌటా? చంద్రబాబు వద్దంటావా?
ఇంక వద్దనేది కాదు, వీళ్ళు రారు, వీళ్ళు రాలేరు ఇంకా. వీళ్ళు మొత్తం పోయినసారి మా ఏరియా మొత్తం ఇప్పుడు ఏదో చెప్తున్నారు కానీ పట్టాలు ఇస్తారు, ఎలా ఇస్తారు, వాళ్ళే పగలగొట్టే వాళ్ళు పట్టాలు ఇస్తామంటే ఎట్లా నమ్ముతారు? నమ్మరు, అది సాధ్యపడదు.
మొత్తానికి అయితే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి.
మాట్లాడకూడదు ఇంకా.
బాబాయ్ మీ పేరు?
నా పేరా పి పెనుమాక శ్రీనివాసరావు.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన అంటే కొంతవరకు పర్వాలా, చంద్రబాబు మీద కొద్దిగా పర్వాలా.
చంద్రబాబు పర్వాలేదా, ఈయన పర్వాలేదా?
చంద్రబాబు అసలు దుర్మార్గుడు. అసలు వాడేమన్నా మరి మీడియా ముందు తిట్టచ్చో తిట్టకూడదు కానీ సర్వనాశనం సర్వనాశనం చేసింది వాడే కదా.
ఏం చేయలేదంటావా? తిట్టద్దు కదమ్మా, ఏదైనా మంచిదే మాట.
తెలంగాణ ఈడిపోయినప్పుడేమో ఎడద్ద ఎడద్ద బయటకు వచ్చే ఓపెన్గానేమో వేయటానికి వీల్లేదన్నాడు. అండర్గ్రౌండ్లో పోయి ప్యాకేజ్ తీసుకొచ్చుకున్నాడు. ఎంత దుర్మార్గం చేశాడు.
కెమెరా కెమెరా
మూడు మూడు సార్లు ముఖ్యమంత్రి ఏం చేశాడు మనకి?
పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు.
అదే మూడు సార్లు ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, ఏం చేశాడు? ఇవన్నీ తీసేస్తాను అంటున్నాడు. రేపు వస్తే వాడు తీసేస్తాడుగా. జగన్ అంటే పానీ ఆడి ఆడి బతుకాడు బతకనిస్తాడు, ఉన్నన్న ఉండెత్తాడు కనీసం తిరగనాడు.
మీకు పథకాలు ఏమేమి వస్తున్నాయి బాబాయ్?
మాగా రైతు భరోసా ఒకటి వస్తుంది, అబద్ధం చెప్పడం ఎందుకు? అది జగన్ వచ్చాకే ఇస్తున్నాడు, నేను ఇస్తున్నాడు.
జగన్ వచ్చాక ఇస్తుండ్రు.
అంతకుముందు పర్వాలా, ఆడితో పోల్చుకుంటే పర్వాలా.
పర్లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పర్లేదు అంటావా?
అది మరి ఇంకేమన్నా మా బొట్టు మా బొట్టు ఏమన్నా మళ్ళీ ఇంకో ఏమన్నా చూపు చూస్తే మరి గతి మరి పథకాలు ఏమన్నా ఉంటే మాకు చెబితే మేము దాన్ని బట్టి
ఇప్పుడు ఈడ లావణ్య అని తర్వాత తప్పకుండా బాబాయ్ ఈసారి కూడా చేస్తా అని చెప్తుంది కదా, చేస్తాడు. ఇప్పుడు ఈ
ఏం చేస్తాడు పథకం? ఏముంది ఆప్షన్లు కొత్త ఏం పెట్టాడు ఇప్పుడు?
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఇవ్వని కూడా చేస్తా అని చెప్పి మాట అయితే ఇచ్చాడు, చేస్తాడు చేస్తా అన్నాడు.
అవును, మేనిఫెస్టో విడుదల చేయాలి కదా ఇప్పుడు.
అయితే ఇప్పుడు ఇక్కడ Nara Lokesh తర్వాత లావణ్య ఇద్దరు పోటీ చేస్తారు. లా లోకేష్ గెలుస్తారా మళ్ళీ లావణ్య గెలుస్తా అంటావా?
లావణ్య అంటే ఏం గెలుసుద్దో మరి.
మురుగుడు హనుమంతరావు గారి కోడలు.
వాడు రాకూడదు అసలు, వాడు ఒక్క లోకేష్ గారు రాకూడదు, మొత్తం లుచ్చా నా కొడుకు ఆడు.
ఎవరు లోకేష్? తిట్టదు తిట్టదు బాబాయ్, మంచిదే మాట్లాడా.
అదే మరి ఏం తిట్టద్దు, తిట్టద్దు అంటావేంటి? వాడు ఆ, సర్వనాశనం చేసింది వాడే కదా.
ఎప్పుడైనా మనం విమర్శ అనేది అంతేనా?
ఆ, తిట్టద్దంటే ఆ మాట అన్నంటే నువ్వు కట్టేసేస్తాను, మనసులో ఉన్నది కట్టేస్తాను.
తిట్టు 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 కానీ ఆ మాటలు మాట్లాడద్దు అంటున్నా.
ఉమ్, మరి లేకపోతే మరి ఇంకా ఎందుకు మరి ఓపెన్ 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 అవ్వాలి. నువ్వు మాట్లాడమన్నా మాట్లాడుతున్నా.
సరే, ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు పని ఎలా ఉంటుంది?
ఓ-
బాగుంటుంది మరి? మంచిగా చేస్తుంటాడా?
రామకృష్ణారెడ్డి అంటే మరి వాళ్ళ నేను ఓపెన్గా మాట్లాడితే మరి వాళ్ళకి వాళ్ళకి తేడా వచ్చింది. మరి ఈసారి టికెట్ ఎందుకు ఇవ్వలేదు వాళ్ళ రామకృష్ణారెడ్డికి మరి?
అదే పార్టీలు మారాడని చెప్పి ఈయన కాంగ్రెస్లో జాయిన్ అయింది కదా.
ఉమ్. ఎవరు మారారు? ఏ కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడంటే ఆ వ్యవహారం మనకు తెలియదు. ఆయన ఏదో నూట యాభై కోట్లు ఇస్తానన్నారంట.
Nara Lokesh ఇప్పుడు గెలిస్తే ఇరవై వేల పట్టాలు ఇస్తా అవి అని చెప్తారు, జనాలు నమ్ముతారా జనాన్ని?
వాడేమీడు వాడేమీడు
ఈ భూములను కూడా ఇంతకుముందు
పద్నాలుగేళ్ళు చేసినోడు ఏమి చేయనోడు ఇప్పుడు ఎందుకు చేస్తాడు? ఉమ్మడి రాష్ట్రంలో నేను హైటెక్ సిటీ కట్టానంట. హైటెక్ హైటెక్ సిటీ కడితే ఆ, ఇక్కడ సీమాంధ్రకి ఒరిగింది ఏంటి? ఆ? ఆడు ఇల్లు కట్టుకున్నాడు, ఒక ఎమ్మెల్యేని పిలవలేదు. ఆ? ఆ, పోయి ఆ కారు కూడా ఆడి బెడ్రూమ్లోకి వెళ్ళిపోద్ది. ఎవడికన్నా ఉపయోగం ఉంది ఆడికి? ఆ, ఎవడన్నా అసలు వాడు వాడు చేసిందే కొంత కొంత ఈయనే తప్పులు చేశాడు. మరి వస్తుందని అంటే మరి మాకు మా బుట్టాన్ని ఏమన్నా చూస్తే మరి మే ఏదో మరి చంద్రబాబుతో పోల్చుకుంటే మరి ఆ, పద్నాలుగేళ్ళు ప్రభుత్వం, పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు చేసినాడు.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటావా? నీకు ఆయనే న్యాయం చేసిండు జగన్మోహన్ రెడ్డి బెటర్.
ఆ, అదేమంటే నేను నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, యాభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు. ఏం ఏం చేశాడే దుర్మార్గుడు?
బెటర్ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది మళ్ళా.
మరి అంతేగా మరి.
రైట్ బాబాయ్, ఓకే,
ఈ ఇది కొద్దిగా ఈ ఈ ప్రాంతం అన్నా ముందు బాగుపడినా బాగుపడకపోయినా ఎట్టన్నా ఉంటాం.
బాగుపడింది. రైట్ బాబాయ్, ఓకే.
నా పేరు యేసుబాబు, రాయపూడి గ్రామం, తుళ్ళూరు మండలం, తాటికొండ నియోజకవర్గం.
ఏ ఊరికి వెళ్ళొచ్చారు? ఎంతసేపు అయింది వచ్చి?
మేము ఎప్పుడో రెండున్నరకు వచ్చేసాం బ్రదర్ ఇక్కడికి, రెండింటికి. మేకతోట సుచరితమ్మ గారి తాటికొండ నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు ఆమె. మేము ఇక్కడ జగనన్న మీటింగ్కి, సిద్ధం మీటింగ్కి వచ్చాము. కాబట్టి జనము ఈ రకంగా వస్తారని మేము ఊహించలేదు అసలు. మన గుంటూరు స్కిల్ సెంటర్ కాడి నుంచి ఆంజనేయుల స్వామి ఆంజనేయ స్వామి బొమ్మ దాకా ట్రాఫిక్ మేము రావటానికి మ్యాక్సిమం రెండు గంటలన్నర పట్టింది జగనన్నని సిద్ధం మీటింగు ఆ సభ కాడికి చేర్చుకో చేరే చేరటం కాడికి. కాబట్టి మేము ఆయాల మేము చదువుకున్న కాలంలో మహాత్మా గాంధీ గారు అంటే మాకు తెలియదు, మేము చూసి ఉండము. మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటానికి ఎన్ని కష్టాలు పడ్డాడో మాకు తెలియదు కానీ మాకు తెలియదు కానీ ఈరోజు ఈ పేదవాళ్ళకి ఒక స్వతంత్రం తేవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పడే కష్టాలు మేము కళ్ళారా చూస్తున్నామయ్యా. మేము ఎన్నో పాఠాల్లో చూసాం, సుభాష్ చంద్రబోస్ గురించి కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి కానీ, మహనీయుడి మహానుభావుడి గురించి పుస్తకాల్లో చదవటం చూస్తామే కానీ మేము ఇవాళ మా రెండు కళ్ళతో మాకు ఒకొచ్చింది, మాకు కాతికూత జ్ఞానోదయం అయింది. జగన్మోహన్ రెడ్డి గారు పడే కష్టాలు ఈ పేదవాడి కోసం కథమా ప్రతిపక్షాలు పడే ప్రతిపక్షాలు చేసే దుర్వినియోగం ప్రతిపక్షాలు చేసే కుళ్ళు కుతంత్రాలు చూస్తున్నాం. కాబట్టి మేము మా పేదవాళ్ళ ఆయుష్ కూడా పోసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ జగన్ వందకు వంద శాతం రావాలని మా పేదవాళ్ళ ఆయుస్సులు ఆశీస్సులు తీసుకొని ఆ భగవంతుడు నిండు దీవెనలు తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుంటూరు జిల్లాలో అడుగు పెడితే ఆయన పైనుండి వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజారెడ్డి గారు దీవెనలతో ఈరోజు వర్షం కొమ్మ వర్షం కురిసింది.
మళ్ళా జగన్ వస్తాడా రాడా?
ఏప్రిల్ మేల్లో ఎండలు కాసే ఈ రోజుల్లో ఒక చల్లదనాన్ని ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ భగవంతుడు నిండు ఆశీస్సులతో వర్షాన్ని కురిపించి మోకాళ్ళ లోతు వానలు కురిసినా కానీ ప్రజలు ఎటు పోకుండా, వచ్చిన జనం ఎటు పోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిపోవాలి రేత్రి ఒంటి గంట అయినా సరే అని పగడబందీతో రాడ్డు తేలి నిష్టేసుకొని కూర్చున్నారు అమ్మలక్కలు కూడా. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మాకు మా ఎమ్మెల్యే గారు మేకతోటి సుచరితమ్మ గారు వర్ధిల్లాలి, ఆయన నాయ ఆయన గారు నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మేము నూట ఇరవై మంది వచ్చామన్న రెండు బస్సుల్లో రాయపూడి గ్రామం నుంచి నూట ఇరవై రెండు మంది రెండు మంది జనం వచ్చాము రెండు బస్సుల్లో. కాబట్టి మా యొక్క ఆశీస్సులు, మా యొక్క దీవెనలు ఈ సభ సిద్ధం సభకు వచ్చిన వాళ్ళు ఆశీస్సులు దీవెనలు అన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై జగన్, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.